Justice for down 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 justice for justice for.
So అందరికీ నమస్కారం. ఏదైతే తెనాలికి చెందినటువంటి గీతాంజలి దేవి తను ఈరోజు మన మధ్య లేకపోవటం చాలా చాలా బాధాకరం. తన ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాము. So may her soul rest in peace. ముఖ్యంగా విషయం ఏమిటంటే, తెనాలికి చెందినటువంటి గీతాంజలి దేవి ఈరోజు జగనన్న ప్రభుత్వంలో తన సొంతింటి కల ఏదైతే పేదలందరికీ ఇల్లు అనే ఒక నవరత్నాల్లో భాగంగా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టోలో ప్రవేశపెట్టారో దానిలో భాగంగా తనకి సొంత ఇల్లు రావటం జరిగింది. పట్టా తీసుకున్నటువంటి సందర్భంలో మీడియాలో తన సంతోషాన్ని ఏదైతే వ్యక్తపరుచుకుందో తను, సో ఇన్ని సంవత్సరాలుగా మేము ఇల్లు కోసం అప్లికేషన్ పెడుతున్నప్పటికీ కూడా ఈరోజు మా అన్న అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో నా సొంతింటి కల నెరవేరడం అనేది చాలా చాలా సంతోషంగా భావిస్తున్నామని తను మీడియాలో చెప్పినటువంటి మాటల్ని ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ ఏదైతే సోషల్ మీడియా ఐటీడీపీ ఏదైతే ఉందో ఆ అంశాన్ని పట్టుకొని దాన్ని ట్రోల్ చేసి రకరకాలుగా మెసేజ్లు పెట్టి తన మనసు బాధపడేలాగా తను మాట్లాడే ప్రతి ఒక్క అంశాన్ని కూడా దూషించే విధంగా, కించపరిచే విధంగా ఆ అమ్మాయి మనసు బాధపడేలాగా కమెంట్స్ పెట్టడం కానివ్వండి. సో ఈ సందర్భాలు అవన్నీ కూడా చూసుకొని తను మనస్తాపానికి చెంది తను ఉరివేసుకొని చనిపోవటం అనేది జరిగింది. సో చాలా చాలా బాధాకరం. సో ముఖ్యంగా టీడీపీ వాళ్ళకి మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, అంటే ఈరోజు టెక్నాలజీ అనేది వచ్చింది, టెక్నాలజీ వల్ల మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. సో మంచిని మాత్రమే మనం ముందుకు తీసుకువెళ్ళాలి, సొసైటీలోకి తీసుకువెళ్తేనే ఈరోజు మనుషులుగా భగవంతుడు మనల్ని పుట్టించినందుకు దానికి ఒక కారణం ఉంటుంది. అంతేగాని ఈ సోషల్ మీడియా వల్ల మనుషుల్ని కించపరిచేలాగా చేసే ప్రతి ఒక్క మంచి పనిని కూడా ఒక చెడు మార్గంలో చూసే ఏదైతే ఇంకొక వైపు ఏదైతే ఉందో అది నిజంగా చాలా చాలా బాధాకరం. ఇది కేవలం టీడీపీ వాళ్ళకి ఇది ఒక్కటి మాత్రమే కాదు, గతంలో కూడా మీరు చూసుకుంటే బెండపూడి స్కూల్లో, బెండపూడి గ్రామంలో ఆ స్కూల్లోని ఏదైతే ఇంగ్లీష్ మీడియం చదువుతున్నటువంటి మన గవర్నమెంట్ పాఠశాలల్లో చదువుతున్నటువంటి ఆడపిల్లలు సో అమెరికన్ యాక్సెంట్లో వాళ్ళు మాట్లాడే విధానం, అంటే ఇంగ్లీష్ ఎప్పుడైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టారో సో ఇంగ్లీష్లో వాళ్ళు కూడా ప్రా ఆ నాలెడ్జ్ అంతా కూడా పెంచుకొని వాళ్ళు ఎకనా వాళ్ళు నాలెడ్జ్ అయిపోయి నాలెడ్జబుల్ అయ్యి ఏదైతే వారు ఆ రోజు మాట్లాడినటువంటి మాటలు కూడా దాన్ని ట్రోల్ చేయడం జరిగింది. సో చాలా చాలా బాధాకరం ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే. సో ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్ట్రిక్ట్గా వార్న్ చేయడం జరిగింది. సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్టుల్ని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, దాన్ని ఒక కామెంట్ చేయండి. కానీ అవతల వ్యక్తి మనసు నొచ్చుకునే విధంగా, వాళ్ళ ఫ్యామిలీ బాధపడే విధంగా, ఎందుకురా మనం బతుకుతున్నాము, ఎందుకురా మనం జీవిస్తున్నాము అనే రకంగా రకరకాలుగా ట్రోల్ చేసి మెసేజ్లు పెట్టి, వాయిస్ మెసేజ్లు ఇవ్వడం కానివ్వండి, మెసేజ్ టైప్ చేయడం కానివ్వండి, మార్ఫింగ్ చేసి వీడియోస్ వీడియోస్ పెట్టి చేయడం కానివ్వండి, చాలా చాలా బాధాకరం. సో అలా చేసిన కమెంట్స్ చేసి అలా చేసినటువంటి సోషల్ మీడియాని అవతల వ్యక్తి చనిపోయేలాగా వాళ్ళు ఏదైతే యూస్ చేసుకున్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అండ్ అదేవిధంగా ఎందుకంటే గీతాంజలికి ఇద్దరు ఆడపిల్లలు, అది చూస్తుంటేనే మనసు చాలా బాధపడతా ఉంది. ఎందుకంటే ఆ ఇద్దరు చిన్న పిల్లలు ఈరోజు తల్లి లేని వాళ్ళని చేసినటువంటి వ్యక్తులు వీళ్ళంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని వదలకూడదు. అండ్ మోరోవర్ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో మంచి హృదయంతో వాళ్ళ కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం అనేది జరిగింది. కాబట్టి దయచేసి ఈ సందర్భంగా గీతాంజలికి వచ్చినటువంటి పరిస్థితి ఇంకా ఎవరికి రాకూడదు. సో మీకు ఎవరు మిమ్మల్ని బలవంతం చేసి కమెంట్స్ చేయమని ఎవడు అనట్లేదు. మీకు నచ్చితే చెయ్యండి, నచ్చకపోతే వదిలేయండి. అంతేగాని అవతల మనసులు మాత్రం నొచ్చుకునే విధంగా కుటుంబాలకి బాధ దయచేసి మిగిలించొద్దని కూడా ఈ సందర్భంగా వాళ్ళని వేడుకుంటున్నాము. ఖచ్చితంగా ఆ ఆ కుటుంబానికి ఆ ప్రగాఢ సానుభూతి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరి తరపున కూడా తెలియజేస్తా ఉన్నాము. ఆ భగవంతుడు వాళ్ళ కుటుంబానికి ఆ ఈ యొక్క బాధని దిగము దిగమింగుకునే ధైర్యాన్ని ఇవ్వాలని కూడా ఈ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.